హాయ్ అండి, నేను మీ పల్లెటూరు రాజు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది మొత్తం శుభ్రంగా ఇలా కడుక్కోవాలండి, క్లీన్ చేసుకోవాలి. చాలా ఫ్రెష్గా ఉందండి. ఈ ఫ్రెష్గా ఉన్న పండు చాలా గట్టిగా ఉంటుంది. గట్టిగా ఉన్న పండు మెత్తగా అవ్వాలంటే మనం ఇట్లా గట్టిగా ప్రెస్ చేయాలండి. ప్రెస్ చేసిన తర్వాత ఈ పైన తొక్కు ఉంటుందండి, దీన్ని ఇట్లా అవ్వేలా తీసుకోవాలి. ఇట్లా అయ్యేలా మనం మెత్తగా చేసుకోవాలి. పండు ఇలా విడిపోతుంది. ఈ విధంగా ఇంత మెత్తగా ఉంది. ఈ మెత్తగా ఉన్నదాన్ని ఇలా తీసేయాలండి. ఇలా తీసేస్తే తొక్క చాలా ఈజీగా వచ్చేస్తుంది. పండు చూడండి, ఈ విధంగా ఉంది. ఈ తీసిన పండుని ఇలా విడదీసుకోవాలండి. ఇవి విడదీసుకొని గోరువెచ్చని హాట్ వాటర్లోని వేసుకోవాలండి. నేను వేసుకుంటున్నాను. మీరు హాట్ వాటర్ అనేది కరిగించి మరిగించి వాటిని గోరువెచ్చగా ఉన్న తర్వాత వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇలా కొంచెం నానాలండి. కలి అనేది ఈ విధంగా తీసుకోవాలండి. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ ఎలా ఉందో అనేది ట్రై చేయండి. ఎంత టేస్ట్గా ఉందో అనేది కూడా కామెంట్ చేయండి ప్లీజ్. మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరూ లైక్ చేయండి. అంతే, కొంచెం అంటే 2 నిమిషాలు తీసాలి. పీస్ అనేది ఇంత తెల్లగా రావాలండి. మొత్తం కలియ అనేది తీయాలి, మొత్తం రావాలి అంటే ఈ విధంగా మొత్తం పండు అనేది అందులో టెంకలో ఉన్నటువంటి మొత్తం ఇంత తెల్లగా రావాలండి. వచ్చేంత వరకు మనము తడుపుకుంటూ ఇలా తీసుకోవాలండి కలి. చూడండి నేను ఏ విధంగా చేస్తున్నాను, మీరు కూడా అలాగే ట్రై చేయండి. తాటి కలి అనేది మనకి మొత్తం తీసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా వచ్చింది. దీనికి మధ్య మధ్యలో తాటి పీస్ అనేది ఉంటుందండి. ఇలాగా ఈ విధంగా చూడండి ఎలా ఉందో, ఈ విధంగా అనేది ఉంటుంది. వీటిని మనము తీసుకోవాలండి. మొత్తం నీట్గా తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత స్టైల్లో తాటిగారెలు ఎలా చేసుకోవాలనేది మీకు ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. తాటిగారెలు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: ఫస్ట్ తాటి కలియ, తర్వాత మీరు కోరిన బెల్లాన్ని నేను వేడి చేసుకొని ఈ విధంగా నేను సలార్చుకున్నానండి. తర్వాత నేనైతే తాటిగారెలు చేసుకోవడానికి ఇడ్లీ రవ్వ తీసుకున్నానండి. నేను ఇడ్లీ రవ్వ ఇప్పుడు ఈ తాటి కలియలోని ఇడ్లీ రవ్వని కలపాలి. ఎంత అయితే దానికి సరిపడగానే కలపాలి. కలుపుకునే విధానం ఎలా ఉంది అనేది రండి చూపిస్తాను మీకు. నేనైతే అర కేజీ ఇడ్లీ రవ్వతోని అర కేజీ తాటి కలియ తీసుకున్నానండి. మీకు బెల్లం ఎంత కావాలంటే అంత, అంటే మీకు సరిపడా, మీకు స్వీట్ ఎంత కావాలి అంటే అంత వేసుకోవచ్చండి. కొంతమంది స్వీట్ ఎక్కువగా తీసుకుంటారు, కొంతమంది తక్కువగా తీసుకుంటారు. రండి కలుపుకుందాం. ఈ విధంగా తాటి కలియ అంతాను మొత్తం అంతా కూడాను కలవాలండి మెత్తగా. చివరిగా మీరు కరిగించినటువంటి బెల్లం ఉంటుంది కదండి, ఆ బెల్లం మీరు లాస్ట్ చివరిసారిగా కలుపుకోవాలి, వేసుకోవాలి. కలుపుకోండి, ఒకసారి కలుపుకోవాలి ఇలాగా. చూడండి ఈ విధంగా. కోసం నేనైతే చివరిసారిగా ఈ విధంగా నేనైతే పిండిని తయారు చేసుకున్నాను. మీరు ఈ పిండి తాటిగారెల కోసం తయారు చేసుకొని చివరిలో అండి ఫ్లేవర్ కోసం మీరు లాలికాయలు పొడి వేసుకోవచ్చండి. అలాగే కొబ్బరి కూర కూడా వేసుకోవచ్చు. మీరు ఈ మిశ్రమాన్ని కలుపుకునేటప్పుడు నెయ్యి కూడా వేసుకోవచ్చండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కొబ్బరి కూర నెయ్యిలో వేపి దొరగా వేపి వేసుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుందండి. తయారు చేసుకోవాలి ఏంటి అనేది నేను చెప్తానండి. గారెలు వేసుకోవచ్చు, రొట్టె వేసుకోవచ్చు, బూరెలు వేసుకోవచ్చు, అలాగే కేక్ కూడా తయారు చేసుకోవచ్చు అండి. మీరు కావాలనుకుంటే ఇడ్లీ కూడా వేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి అండి. నేనైతే మరి ఈ పిండితో నేను తాటిగారెలు వేసుకుంటున్నాను, ప్రిపేర్ చేస్తున్నాను. ఈ తాటిగారెలు అనేది ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అని మీకు చూపిస్తాను రండి. ముందుగా ఆయిల్ వేసుకుంటామండి. ఆయిల్ మరిగేంత వరకు బాగా మరిగించాలి. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ వేసాము. ఆయిల్ బాగా మరగాలి. బాగా మరిగిందా లేదా అనేది మీకు ఎలా మరిగింది అనేది చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్, ఇప్పుడు గారెలు ఎలా వేసుకోవాలి అనేది ఏంటి మీకు వేసే విధానాన్ని నేను చూపిస్తాను. చూడండి, ఇది ఉంది కదా, ఈ కవర్ మీద ఆయిల్ ఎందుకు రాసుకుంటామంటే మనం గారెలు వేసేటప్పుడు ఆయిల్ రాసుకోవడం వల్ల గారె అనేది అంటుకోకుండా ఉంటుందండి. దానికోసం మనం ఆయిల్ రాసుకుంటున్నాము.
ఈ విధంగా పిండి అనేది మనం గారె కింద ఇలాగా తయారు చేసుకోవాలండి. ఇప్పుడు రండి, ఆయిల్ మరిగిందా లేదా అనేది మీకు చూపిస్తాను. చూడండి, ఆయిల్ ఇప్పుడు మీ దగ్గర ఉప్పుగడ్డ ఉంటుంది కదండి, ఉప్పుగడ్డ, ఒక ఉప్పుగడ్డ ఆయిల్లో వేసి చూడండి. నేను వేస్తున్నాను చూడండి. చూడండి, చిటపట ఆడుతుంది కదా, ఆయిల్ అంతా మరిగిపోయిందండి. అట్లా చిటపటలు ఆడితే ఆయిల్ మొత్తం మరిగిపోయినట్టండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మరిగినటువంటి ఆయిల్లోని వేస్తున్నాను. చూడండి, ఆయిల్ బాగా మరిగిందనుకోండి, ఆ విధంగా వస్తుంది. చూడండి, నువ్వు తీయి, నేను సైలెంట్గా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు గారెలు అనేవి కలర్ వచ్చేంత వరకు మనం వేపుకోవాలి. మీరు కానీ చూడండి, త్వరగా వేపుకోపోయారనుకోండి, చూడండి ఇది ఈ విధంగా ఎలా మాడిపోయిందో అలా మాడిపోతుంది. మీరు చూసుకోవాలండి, దగ్గరగా ఉండి ఖచ్చితంగా చూసుకొని జాగ్రత్తగా అటువైపు ఇటువైపు తిప్పుకుంటూ గారెలు అనేవి మంచిగా ఉంటాయండి. గారెలు ఈ విధంగా నేను రెడీ చేశాను. ఇవి ఎంత టేస్ట్గా ఉన్నాయి ఏంటి అనేది ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాము. చూడండి చూడండి, ఎంతో రుచికరమైన తాటిగారెలు మీకోసం ఫ్రెండ్స్. అరగంటలో అర కేజీ.
బావ, తాటగారెలు వండిన టేస్ట్ చూసి చెప్పు.
గారెలు చాలా బాగున్నాయి. ఇప్పుడు వండేవా?
కలర్ కాదు, టేస్ట్ చూడు.
చాలా బాగున్నాయి. ఎవరు వండారు? నువ్వే?
నేనే వండాను, బాగున్నాయా?
నువ్వు కూడా తిని చూడు ఒకసారి.
చాలా బాగున్నాయి.
ఈ గారెలు చాలా బాగున్నాయండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా పల్లెటూరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.